ఓం నమః శివాయ. ఓం నమో బ్రహ్మవిత్తమాయ నమః. ఓం నమో శ్రీలక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ దత్తాత్రేయ స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు 2025వ సంవత్సరం మే నెల 8వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సర వైశాఖ శుద్ధ ఏకాదశి, బృహస్పతి వాసరే, గురువారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 12 గంటల 53 నిమిషాలైంది. భక్తుని నోట భగవద్గీత ఈరోజు 0053వ రోజు. అనగా ఈరోజు మనం శ్రీమద్భగవద్గీత షష్ఠమ అధ్యాయంలో ఆత్మ సంయమ యోగం 41వ శ్లోకం నుంచి 47వ శ్లోకం వరకు పారాయణం చేసుకుని ఆత్మ సంయమ యోగాన్ని పరిసమాప్తి చేసుకుంటూ ఉన్నాము. ఇప్పుడు 41వ శ్లోకం. ప్రాప్య పుణ్యకృతాం లోకానుషిత్వా శాశ్వతీ సమా శుచీనాం శ్రీమతాం గేహే యోగభ్రష్టోభిజాయతే. యోగభ్రష్టుడు కూడా పుణ్యాత్ములు పొందే ఉత్తమ లోకాలనే పొంది చాలా కాలం అక్కడ నివసించిన తర్వాత సదాచారపరులైన ధనికుల ఇంట పుడతాడు. ఇప్పుడు 42వ శ్లోకం. అథవా యోగినామేవ కులే భవతి ధీమతాం ఏ తద్ది దుర్గభతరం లోకే జన్మ యదీదృశం.
లేదా జ్ఞానయోగుల వంశంలో పుడతాడు. కానీ అటువంటి జన్మ దుర్లభం. ఇప్పుడు 43వ శ్లోకం. తత్ర తం బుద్ధి సంయోగం లభతే పౌర్వదైహికం యతతే చ తతో భూయ సంసిద్ధౌ కురునందన. అలా పుట్టినవాడు గత జన్మలోని యోగ పరిపూర్ణత్వం కోసం ఈ జన్మలో పునః ప్రయత్నిస్తాడు. ఇప్పుడు 44వ శ్లోకం. పూర్వాభ్యాసేన తేనైవ హృతయే పూర్వాభ్యాసేన తేనైవ హ్రియతే హ్యవశోపి స జిజ్ఞాసురపి యోగస్య శబ్దబ్రహ్మాతి వర్తతే. 44వ శ్లోకానికి తాత్పర్యం. పూర్వజన్మ వాసన చేత యోగానికి ఆకర్షింపబడి ఆరంభంలోనే యుక్త కర్మ ఫలితాలను మించి సాధనలో మునిగిపోతాడు. ఇప్పుడు 45వ శ్లోకం. ప్రయత్నాద్యతమానస్తు ప్రయత్నాద్యమతమానస్తు యోగీ సంశుద్ధ కిల్బిషః అనేక జన్మ సంసిద్ధస్తతో యాతి పరాం గతిం. 45వ శ్లోకానికి తాత్పర్యం. ఇలా జన్మ పరంపరాభ్యాసం వల్ల పాపపుణ్యరహితుడై పరాన్ని పొందుతాడు. ఇప్పుడు 46వ శ్లోకం. తపస్విభ్యోధి కో యోగి జ్ఞానిభ్యోపి మతోధికః కర్మభ్యశ్చాధికో యోగి తస్మాద్యోగి భవార్జున. ఈ 46వ శ్లోకం తాత్పర్యం. వేదోక్త కర్మంఠుల కంటే జ్ఞానుల కంటే, తాపసుల కంటే కూడా యోగియే సర్వశ్రేష్ఠుడు. కాబట్టి అర్జున, నువ్వు యోగివి కావాలి. ఇక ఈనాటి ఆత్మసంయమ యోగంలోని చివరి శ్లోకం. యోగినామపి సర్వేషాం మద్గతేనాంతరాత్మనా శ్రద్ధావాన్ భవజే శ్రద్ధావాన్ భజతే యో మాం సమేయుక్తతమో మదః. ఇక ఈనాటి 47వ శ్లోకం చివరి శ్లోకానికి తాత్పర్యం. నాయందే మనస్సు నిలిపి శ్రద్ధతో నన్నే సేవించేవాడే యోగులందరిలోనూ గొప్పవాడనేది నిస్సంశయం. ఇట్లు ఉపనిషత్తు బ్రహ్మ విద్య యోగశాస్త్రముగా పేరొందిన శ్రీకృష్ణార్జున సంవాద రూపమైన భగవద్గీతలో ఆత్మ సంయమ యోగమను 6వ అధ్యాయం సమాప్తం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. మరలా తిరిగి సోమవారం రోజు భగవద్గీత పారాయణంతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.